హాయ్ అండి అందరికీ. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బయట నుంచి వచ్చేసరికి నీరసంగా ఉంటారు. ఇంట్లో పనంతా అయ్యేసరికి కూడా చాలా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళి రాగానే ఇంటికి రాగానే చాలా నీరసంగా ఉంటారు. మనం మజ్జిగ తాగుతూ ఉంటాం కదా, మజ్జిగ కన్నా చాలా చలువ చేస్తుందండి ఈ డ్రింక్ అయితే. మనం సమ్మర్లో ఎక్కువగా వాటర్ కూడా తాగుతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాటర్ తాగినప్పుడు కూడా మనకి వికారంగా వామిటింగ్ వచ్చేటట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మనం వాటర్ కూడా ఎక్కువ తాగలేము. ఈ ఎండాకాలంలో ఎక్కువ మనం జ్యూసులు కానీ ఇలాంటి హెల్దీ డ్రింక్స్ కానీ తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక మంచి హెల్దీ డ్రింక్ అయితే చేసి చూపిస్తాను. మజ్జిగ కన్నా చాలా చలువ చేస్తుందండి ఈ డ్రింక్ అయితే. ఈ డ్రింక్ ప్రిపేర్ చేయడానికి ముందు చిన్న కప్పుతో సోంపు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పుతో పటిక బెల్లం కూడా తీసుకోవాలి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, సమానంగా. అలాగే ఒక ఆరు బాదం పప్పు, రెండు యాలకులను కూడా తీసుకోవాలి. ఇప్పుడు సోంపునైతే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఏమి లేకుండా మామూలుగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందు కొంచెం వేడెక్కి సరిపోతుంది. ఎందుకంటే ఈ సోంపు అనేది త్వరగా పాడైపోతుంది కాబట్టి మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం బాదం పప్పు అలాగే యాలకులను కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం వేడెక్కనివ్వాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. మనం పటిక బెల్లం తీసుకున్నాం కదా, అది మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. మామూలుగా రోట్లో కూడా దంచుకోవచ్చు, అంటే చిన్న రోలు ఉంటుంది కదా కిచెన్ రూమ్లో, దాంతో కూడా చక్కగా మనం దంచుకుంటే పలుకు పలుకులుగా ఉంటుంది. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరికి తాగేటప్పుడు పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటుంది, వాళ్ళకి అలా ఇష్టం లేదు అంటే ఇలా మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్లా అయితే చేసుకోవాలి. నేను కూడా ఇక్కడ బరకగా మిక్సీ పట్టుకున్నాను, అంటే అందులోనే చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయి, మరీ పౌడర్లా చేసుకోలేదు, కొంచెం బరక బరకగానే చేసుకున్నాను. మా పిల్లలకైతే పటిక బెల్లం ముక్కల్లా తినడం వాళ్ళకి ఇష్టమే కాబట్టి ఇలా చేశాను. తర్వాత మనం ముందు ఫ్రై చేసుకున్నాం కదా సోంపు ఇంకా బాదం పప్పు యాలకులు కూడా ఇందులో వేసేసుకొని అది కూడా మెత్తని పౌడర్లా అయితే చేసుకోవాలి. ఇది బరక బరకగా ఉండకూడదు, బాగా మెత్తని పౌడర్లా అయితే చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు పౌడర్ చేసుకున్నాం కదా, ఒక గిన్నెలో వేసేసుకొని ఈ రెండు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ పొడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు. ఏదైనా గాజు సీసాలో కానీ లేదైనా డబ్బాలో కానీ పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. మూత కూడా చాలా టైట్గా ఉంటే బాగుంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం వాడేది ఒక్కొక్క స్పూనే కాబట్టి చాలా రోజులు మనకి నిల్వ వచ్చేస్తుంది. ఇది మనకు మంచి వాసన వస్తుంది, తాగేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా, చాలా చలవ చేస్తుంది. సోంపు ఏంటంటే మనకి డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. పటిక బెల్లం కూడా చాలా మంచిది పంచదార కన్నా. చంటి పిల్లలకు కూడా పంచదార బదులు మనకి పాలల్లో కూడా ఈ పటిక బెల్లం వేసి పటిక బెల్లం నీళ్ళు కానీ పటిక బెల్లంతో కాసిన పాలు కానీ పెడుతూ ఉంటారు కదా, ఇది కూడా బాగా చలవ చేస్తుంది. కాబట్టి పటిక బెల్లం కూడా మనకి చాలా మంచిది.
ఇప్పుడు రెండు స్పూన్లు ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, ఎందుకంటే కొంచెం వీడియోకి కలర్ఫుల్గా ఉంటుందని, అలాగే పిల్లలు కూడా కొంచెం లైక్ చేస్తారని నేను అయితే ఇదైతే యూస్ చేశాను. కానీ మీరు అసలు వాడొద్దు. ఇలా గ్లాసుల్లోకి ఈ పొడిని అయితే వేసేసుకోవాలి. రెండు స్పూన్లు అయితే పడుతుంది. ఇలా వేసేసుకొని చల్లటి నీళ్ళైతే వేసుకోవాలి. కుండలో నీళ్ళైతే ఇంకా మంచిదండి. ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ మట్టి కుండలో నీళ్ళైతే ఇంకా మంచిది, హెల్త్కి కూడా మంచిదని నేను చెప్తున్నాను. ఈ డ్రింక్ అయితే చాలా బాగా చలువ చేస్తుంది. మనం మజ్జిగ కంటే కూడా ఎక్కువగా స్పీడ్గా మనకు చలువ చేస్తుంది. బాగా మనకి ఎప్పుడైనా వేడి చేసింది అనిపిస్తే ఖచ్చితంగా ఈ డ్రింక్ చేసుకుని తాగండి, వెంటనే మనకు చలువ చేస్తుంది. ఈ డ్రింక్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు, ఎందుకంటే పటిక బెల్లం వేసాము, అలాగే బాదం పప్పు వేసాము టేస్ట్ కోసం, ఇంకా సోంపు కూడా వేసాము కాబట్టి మంచి వాసన అనేది వస్తుంది. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.